ప్రస్తుతం పాలన ఎలా ఉందని మీ అభిప్రాయం?
పాలన ఎట్లాగుందంటే మనం తెలిసింది ఇప్పుడు ఏ నాకు మాకేం కనపడతలా, కింద ప్రజలకి ఏం జరగట్లేదు. పై భూస్వాములకే కానీ పెట్టుబడిదారులకే కానీ జరిగేది ఇది ఇదంతాను. ఇప్పుడు అంబానీ, ఆదాని వీళ్ళ కంపెనీలకే నూట ఇరవై కుటుంబాలకి వాళ్ళకే పెడుతున్నారు. కానీ వైద్యం కానీ ఆరోగ్యం కానీ వైద్యం కానీ మరీ వైద్యం ఆరోగ్యం మరీ వైద్యం మరీ దారుణం. నిన్న రక్త పరీక్ష చేయాలంటే పన్నెండు వందలు కావాల్సి వస్తుంది మానవుడికి. ఎక్కడ బతుకుతాడు వాడు? ఎక్కడ తీసుకొచ్చి పెడతాడు? రోజు కూలివాడు ఆడు ఎక్కడ తీసుకొచ్చి పెడతాడు? నిన్న కళ్ళారా నేను చూసా, నాకు పరీక్ష చేస్తే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో పరీక్ష చేస్తే పన్నెండు వందలు తీసుకున్నారు ఉట్టి రక్త పరీక్షకి.
ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళారా?
ప్రభుత్వ వైద్యశాలకు వెళ్తే అక్కడ వంద రెండు వందలు లేకపోతే వెయ్యి రూపాయలు ఇస్తావా లేకపోతే ఎంత ఇస్తావా, అక్కడ దోపిడీయే, ఎక్కడైనా దోపిడీ ఇది.
అంటే మీ మీరు వెళ్ళారా? మీ ఇంతకుముందు ఈ విషయం గురించి ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళారా?
వెళ్ళా వరకే నాది సిపిఎం. సిపిఎంలో మేము ధర్నాలు చేసాం, అన్నీ చేసాం, చేతం వరకే మా వంతు. ఆఫీసర్లు కానీ ఎవరు గవర్నమెంట్ పట్టించుకోదు. మన బయట సీట్ ఎక్కిందాక ఓ మాట చెబుతారు, సీట్ ఎక్కి ఎక్క ముందు ఓ మాట చెబుతారు, ఎక్కిన తర్వాత రెండు మాటలు మార్చేస్తున్నారు.
అంటే ప్ర- ప్రభుత్వ వైద్యశాల ఎస్పెషల్ గవర్నమెంట్ కొత్త వైద్యశాలలో, కొత్త గవర్నమెంట్ why- హాస్పిటల్లో అరుదైన చికిత్సలు కూడా చేస్తున్నారు. మొన్నటికి మొన్న వాయిస్ మార్చే చికిత్స కూడా చేశారు. ఈ ఇలాంటి పరిస్థితుల్లో జరగట్లేదని ఎలా అనుకుంటున్నారు మీరు?
ఇవన్నీ ఒకటో రెండో జరుగుతున్నాయండి. బాగా లేనోడు ఇక ప్రాణాల మీద ఆశ లేనోడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటామే కానీ కాదు, మధ్యతరగతి మనసుంటోళ్ళు చూపించుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. నా అంతటికి నైనా వెళ్ళి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి అంటే వెళ్ళలేను. అప్పు చేసో ఒప్పు చేసో ఎట్లా చేసో ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళాలనుకుంటున్నాం కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక ప్రాణాన్ని తెగించి వెళ్ళాల్సిందే. మొన్న నిన్న ఏదో హాస్పిటల్ ఆ ప్రాణం పోయినా యాభై ఏళ్ళు వదిలేశారు. ఆయిషా ఏదో ఉంది హాస్పిటల్ పేరు. హాస్పిటల్ కానీ ఏదైనా సరే
మరి ఆరోగ్యశ్రీ కావాలంటారా వద్దంటారు మీరు?
ఆరోగ్యశ్రీ ఉండాలండి, అది కరెక్ట్గా అమలు జరపాలి.
మరి ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటలే కదా.
ప్రైవేట్ హాస్పిటల్ ఉండాలి, చేయట్లా. ప్రైవేట్ హాస్పిటల్ ఏమంటున్నారు? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏమంటున్నారు? అక్కడ దాకా మేము వెళ్తేనే మేము వెళ్తే చేయట్లా. ఏమంటారు? అది ఇష్టమైతే చేస్తున్నాడు, గవర్నమెంట్ డబ్బులు పంపించట్లేదా, మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి డబ్బులు పంపిస్తే ఆరోగ్యశ్రీ మీద వాళ్ళు ఏం చేయరు. ఈయన ఎప్పుడో ఇస్తాడు, ఎప్పుడో చేస్తాడు.
అంటే మీరు మీరిచ్చే డబ్బుల కంటే ప్ర- గవర్నమెంట్ ఎక్కువ ఇస్తుంది ఆరోగ్యశ్రీకి.
వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకి సవ్యంగా పంపించట్లే డబ్బులు.
అంటే మీరు వెళ్ళినప్పుడు వెయ్యి రూపాయలు కూడా యాభై వేలు కూడా సరిగ్గా వైద్యం జరగట్లేదు అన్నారు ప్ర- ప్రైవేట్ హాస్పిటల్లో. మరి గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ఇస్తే జరుగుతుందంటారా?
ఇది జరిగిద్ది. వాళ్ళు ప్రైవేట్ మరి వాళ్ళు డబ్బులు పట్టుకుంటా ప్రైవేట్ వెళ్ళినా కొంత ఇంతో కొంత ఎంతో కొంత లాభం జరిగిద్ది. అది రాజశేఖర రెడ్డి పెట్టాడు కాబట్టి అది రాజశేఖర పెట్టిన ఎవరైనా పెట్టినాయి అమలు దాన్ని కొంత ఎంతో జరుగుతుంది. అది ఏంటి కొంత కొంత పూర్తి జరుగుతుందంటే జరగట్లా. వాళ్ళు ఏమంటున్నారు, నేనే వెళ్ళా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదా, మీరు వెళ్ళిపోండి, మా ఇష్టం అయితే చేస్తాం లేకపోతే లేదు. అదేదో రికమెండేషన్ వాళ్ళు వెళ్ళిన వాళ్ళకే చేస్తున్నారు, లేకపోతే యాభై వేలు అయిన వాళ్ళు లక్ష రూపాయలు లోపు అయిన వాళ్ళు అయితే వాళ్ళు చేస్తున్నారు.
ఉచిత స్కీములు ఇప్పుడు ఉచిత బస్సు ఒకటి పెట్టారు. నెక్స్ట్ మీకు ఇల్లు కూడా ఇస్తుంది గవర్నమెంట్, ఇలాగ వైద్యం కూడా ఇస్తుంది, ఉపాధి భృతి కూడా ఇస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇలాగ ఆరోగ్యశ్రీ కార్డులకి పే చేయలేకపోద్ది కదా.
ఉచిత పథకాలు ఇవ్వమని ఎవరు అడగల. వీళ్ళు పదవులు ఎక్కడానికి పదవులు చేస్తాకి రేపు మళ్ళీ జగన్ వస్తాడు, ఐదు వేలు పింఛన్ చేస్తానంటాడు. బస్సు కాదు, మీకు హైటెక్ సిటీలు వీటిలో కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక రేపు ఆడు ప్రకటిస్తాడు. ఈ చంద్రబాబు నాయుడు రెండు వందల హామీలు ఇచ్చాడు, రెండు వందల హామీలు అమలు జరుపుతున్నాడా? అసలు ఉచిత బస్సులు ఎందుకండి? వెంకయ్యనాయుడు ఏమన్నాడు? వెంకయ్యనాయుడు ఏమన్నాడు? ఉచి ఉచిత పథకాలు అనవసరం అన్నాడు. బీహార్లో ఆడ మగవాళ్ళ ఆడవాళ్ళకి పదివేలు పదివేలు కడిగేశారు. మరి అక్కడ బీజేపీ గవర్నమెంటేగా, మరి అక్కడ విమర్శించమాను రా రాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా విమర్శించమాను. అక్కడ ఉచిత పథకాలు ఎందుకు ఇస్తున్నారయ్యా?
ఓకే అండి, thank you.